హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఆ, ప్రతి ఒక్కళ్ళు ఓఆర్ఆర్ అనేది అందరికి తెలుసు. అండ్ నెక్స్ట్ ఏంటంటే త్రిబుల్ ఆర్ అని వస్తుంది. అసలు త్రిబుల్ ఆర్ అంటే ఏంటి? ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అవుద్ది? అండ్ త్రిబుల్ ఆర్ పక్కన మనం ఇన్వెస్ట్ చేయొచ్చు? అసలు మీ మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం త్రిబుల్ ఆర్ తెలంగాణకు వస్తే అది తెలంగాణకి మంచిదా, చెడైద్దా?
మీరు ఎలాంటి క్వశ్చన్ అడుగుతారండి? మీరు బాగా రీసెర్చ్ చేసుకొని వచ్చాట. స్పీకర్స్ని ఎట్లా ఇరికించాలి? ఇప్పుడు ఓఆర్ఆర్ వచ్చాక బెనిఫిట్ ఏమైందంటే ట్రాఫిక్ కంజెషన్ అనేది బాగా తగ్గి పబ్లిక్ are happy. అంటే ఇప్పుడు వంద కిలోమీటర్ పర్ అవర్ వెళ్ళొచ్చు, వంద నూట ఇరవై కిలోమీటర్ పర్ అవర్ రోడ్డు మీద వెళ్ళొచ్చు. అలాంటి రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ట్రిపుల్ ఆర్ఆర్ మొదట్లో ఓఆర్ఆర్ విడ్త్ ఎంత, డయామీటర్ ఎంత ఉండేదంటే one sixty five kilometers. Triple R R దానికి డబుల్ ఉండేది, త్రీ థర్టీ. ఈ మధ్యలో కొద్ది అలైన్మెంట్ చేసి three fifty point seven six kilometers అయింది. సో ట్రిపుల్ ఆర్ఆర్ అంటే నీకేం తెలుసు అసలు చెప్పు. What you know about triple R R?
regional ring road.
ఇంకో ట్రిపుల్ ఆర్ఆర్?
మూవీ.
ఇంకో ట్రిపుల్ ఆర్ఆర్?
ఇంకేం లేదు.
నేను చెప్తా మూడో triple R, just for entertainment. Rowdyism, రాజకీయం, real estate.
ఓకే.
కరెక్టా కదా?
కరెక్టే.
ఈ మూడింటికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏ అర్హత అక్కర్లేదు చేయడానికి. మీరు ఎంఎస్సీ చేయాలి, జర్నలిజం చేయాలి, ఏమేం అవసరం లేదు కదా, అంతే కదా?
అవును.
సో నేను కనుక్కున్న ట్రిపుల్ ఆర్ఆర్ అది. Jokes apart, so triple R R కట్టినందువల్ల growth కారిడార్గా ORR నుండి ట్రిపుల్ ఆర్ ఏదైతే సబర్బన్ ఏరియా ఉన్నదో అది ఫోకస్ చేస్తున్నారు. అంటే lot of land availability to the public for buying. ఇప్పుడు ఏమైందంటే బంజారాస్ మీరు కూర్చున్నారు, మూడున్నర లక్షలు పర్ గజం ఉంది. ఎంతమంది కొనుక్కోగలుగుతారు?
చ చాలా తక్కువ.
హార్డ్లీ. పదిహేను వేలు ఇరవై వేలు స్క్వేర్ ఫీట్ అమ్ముతున్నారు అడుగు.
హ్మ్.
ఎంతమంది కొనుక్కోగలరు?
హ్మ్.
పాతిక వేలు యాభై వేలు తెచ్చుకునే శాలరీ వాళ్ళు డెఫినెట్గా ఎఫోర్డ్ చేయలేరు, అవునా?
అవును.
సో అప్పుడు ఏం కావాలి? రేట్ ఎప్పుడు పెరిగితే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది, రెండోది డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటే రేటు పెరిగిపోతుంది. ఎందుకంటే ఒక ప్లాట్ కొనడానికి వంద మంది ఉంటారు. వంద మందిలో కండబలం గుండె బలం అని అప్పుడులో అనేవాళ్ళం. ఇప్పుడు మనీ బలం, విటమిన్ ఎం ఎవరిదైతే బాగుంటుందో వాళ్ళు కొనుక్కుంటారు.
హ్మ్.
Because there is very ఇప్పుడు ఇక్కడ ఏదైనా ప్లాట్ ఇవాళ వస్తే రేపు సేల్ అయిపోతుంది, అంత డిమాండ్ ఉంది.
హ్మ్.
Center of the city Banjara Hills road number three అనేది. సపోజ్ ల్యాండ్ అవైలబిలిటీ ఎక్కువ వచ్చింది అనుకోండి, మధ్యతరగతి కుటుంబీకులు కొనుక్కోవచ్చుగా హ్యాపీగా తక్కువ రేట్.
హ్మ్.
ఎందుకంటే ల్యాండ్ కొన్ని వేల కిలోమీటర్ ల్యాండ్ ఓపెన్ అప్ అవుతుంది మనకి. అప్పుడు ఏమవుతుంది? That available for the public. So ఎక్కువ అట్లానే గవర్నమెంట్ ప్లాన్ ఈ హైదరాబాద్ ఈ స్టేజ్లో రావడానికి అరవై డెబ్బై సంవత్సరాలు పట్టింది.
అవును.
ఇండిపెండెన్స్ అయితే దగ్గర నుండి మనం డెవలప్ చేస్తూనే ఉన్నాం.
హ్మ్.
ఇందాక అమరావతి కూడా అంత డెవలప్ చేయడానికి అంత టైం కాకుండా at least ten twenty years అయితే కావాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఏదైతే ల్యాండ్ ఓపెన్ అప్ అవుతుందో కొనుక్కునే వాళ్ళకి happy. And triple R R covering ఒక పక్క చౌటుప్పల్, ఒక పక్క సంగారెడ్డి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అటు కడ్తాల్ మొత్తం కవర్ చేస్తుంది.
హ్మ్.
అండ్ తెలంగాణ మెగా ఎంతమంది H M D A mega plan two thousand thirty one అని ఉండేది.
హ్మ్.
ఇప్పుడు Telangana mega plan two thousand fifty అని ఏమన్నారు. సో అంతకుముందు ఉన్న గవర్నమెంట్ పడిపోవడానికి కారణం ఓన్లీ వెస్ట్ జోన్లో సర్టన్ ఏరియాస్ ఫోకస్ చేశారు. రేవంత్ రెడ్డి గారు basically realtor, realestate agent. ఆయన ఇరవై సంవత్సరాల క్రితం ల్యాండ్లు కొని విల్లాలు కట్టిన అనుభవం ఆయనకు ఉంది. అందుకని ఇప్పుడు అర్బన్ అండ్ మున్సిపల్ అనేది ఎవరికి ఇవ్వలేదు ఆ శాఖని, ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. You know what is the potential of money. ఈ రోజు as of today ninety thousand to ninety five thousand crores income is coming to the state government, both direct and indirect real estate activities. ఇప్పుడు మేబీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుండి రేట్లు పెంచుతున్నారు, భూమి ధరలు పెంచుతున్నారు, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచుతున్నారు. దానివల్ల ఇంకో పదివేల కోట్లు ఎక్స్ట్రా అదనం అనుకో, అంటే లక్ష కోట్లు వస్తుంది. అట్లనే హెచ్ఎండిఏ పరిధి పెంచుతూ ఉన్నారు, దానికి కొన్ని రేటు పెరిగి దాని మీద ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. అంటే ప్రతి రూపాయి ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తున్నారు. తెలంగాణ కూడా అక్కడ పన్నెండు లక్షల కోట్లు ఏపీలో ఉంటే ఆరు లక్షల కోట్లు మనకు కూడా అప్పు ఉంది. So infrastructure, mega townships, satellite townships, pharma clusters, sports city, S E Z, and metro extension, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నారు. సో ప్యారలల్గా ట్రిపుల్ ఆర్ఆర్ అనేది ఒక మూడు సంవత్సరాలు కంప్లీట్ చేయాలనే ప్లాను. బట్ మూడు సంవత్సరాలు కాకపోయినా ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు డెఫినెట్గా కంప్లీట్ అవుతుంది.
సో మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం త్రిబుల్ ఆర్ అనేది నెక్స్ట్ ఏ ఇయర్లో కంప్లీట్ అయ్యింది మీరు భావిస్తున్నారు?
అది మిలియన్ డాలర్ కోసం. అప్పుడు నువ్వేం చేయాలంటే, నన్ను రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మినిస్ట్రీలో నాకు పొజిషన్ ఇప్పిస్తే నాతో మాట్లాడి చెప్తాను, అంతే కదా. నాకు ఇన్నర్ సోర్సెస్ ద్వారా అయితే నాకు ఏంటంటే వాడు వాళ్ళు మూడు నెలలు అని అంటున్నారు, మూడు సంవత్సరాలు అని అంటున్నారు. బట్ డెఫినెట్గా మూడు సంవత్సరాలు టఫ్. కానీ ఇప్పుడు ఓఆర్ఆర్ అనేది పది సంవత్సరాల పైన పట్టింది, అందరూ సగం టైం అయితే పడుతుందని నా opinion.
అవును. Okay, five years.
But even then it is a fastest way. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు టెండర్స్ కాల్ చేసి దీనికి ఒక సిస్టమ్ ఉంటుందండి. డెవలప్ చేయాలంటే ఎవరు నీకు ఇష్టం వచ్చిన డెసిషన్ నువ్వు నాకు ఇష్టం వచ్చిన డెసిషన్ తీసుకోలేము. ఎందుకంటే there is a protocol. First ఒక ప్లాన్ చేయాలి, ఆ ప్లాన్ని క్యాబినెట్ డిస్కస్ చేయాలి, క్యాబినెట్ ఆమోదించాలి, టెండర్స్ కాల్ చేయాలి, ఫండ్స్ అలికేట్ చేయాలి, అడ్వాన్స్ ఇవ్వాలి, వర్క్ మానిటరింగ్ చేయాలి. సో ఇదంతా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. దీనికి టైం పడుతుంది. నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు పెళ్ళి అవగానే అన్నీ అవ్వవు. పెళ్ళి అవగానే ఒక ప్రాసెస్ ఉంటుంది. వన్ ఇయర్ అయితే కానీ మనం we can go ahead with the children. అట్లా ఇక్కడ కూడా ఒక విత్తనం వేస్తే చెట్టు రావడానికి రావడానికి ఎంతో టైం పడుతుంది. ఆ టైం కొన్నాటికి ఆరు నెలలు ఉంటాయి, కొన్నాటికి వన్ ఇయర్ ఉంటాయి, కొన్నాటికి ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. చెట్టులో రకాలు ఉన్నాయి. అదేవిధంగా ట్రిపుల్ ఆర్ఆర్ కూడా చూసుకుంటే నాకు తెలిసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అనేది మినిమం రిక్వైర్డ్ టైం అనేది నాకు అనిపిస్తుంది. Plus or minus one two years ఇటు అటు ఉంటుంది.
ఓకే.
బట్ డెఫినెట్గా ఓఆర్ఆర్ అంత టైం అయితే పట్టదు అనేది, because the present government is very aggressive, very focus, and they are working out in all the zones, not only west zone. They are attacking Look East అనే పాలసీ, అందరు ఈస్ట్ జోను, అట్లా విజయవాడ అవి వరంగల్ అవి అన్నీ కూడా చేస్తున్నారు. టైం పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఉన్నంత ఫాస్ట్ ఇప్పుడు మనం వెస్ట్ జోన్లో పెట్టుకుంటే ఐదు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాలు డబుల్ అవుతుంది. అదే విజయవాడలో పెట్టుకుంటే it may take some two three years more. నేను అక్కడ ఏమీ లేవు, ఇండస్ట్రీ లేదు, రేట్లు పెరగలేదు. ఇవన్నీ చూసుకుంటే మాత్రం డెఫినెట్గా it's a good positive sign. And I wish that both states, A P and Telangana, will have to do real estate well, and we're going to be a landmark in entire entire global destiny of real estate. అంటే హైదరాబాద్ సిటీగా చూస్తున్నాను. కొన్ని రోజులు అయితే ప్రాబబ్లీ అమరావతిని కూడా చేర్చవచ్చు.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.